ఫ్రెండ్స్, మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి మీ పైన చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మీ పర్సన్ మీరు లేకుండా ఉండలేను అంటున్నారు. మీరు నిద్రలో కూడా గుర్తుకొస్తున్నారట. మీకోసం చాలా బాధపడుతున్నారు. ఓకేనా? మీ పర్సన్కి మీకు కొన్ని మనస్పర్ధలు వచ్చాయి. మీ ఇద్దరి మధ్యలో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. మీ పర్సన్కి మీ పైన చాలా ప్రేమ ఉంది. మీ పర్సన్ మీకు ఏదో ఆఫర్ చేయాలనుకుంటున్నారు. మీ పర్సన్ మీకోసం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి ఎదురు చూస్తున్నారు. మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో నుంచి బయటకు వచ్చి మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. మీ పర్సన్ రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు మిమ్మల్ని కలవడం కోసం. మీ పర్సన్ మీకు ప్రేమలో బందీ అయిపోయారు. మీరు లేకుండా ఉండలేనంటున్నారు. Bye friends.